జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి మద్దతు ఇచ్చిన నాలుగు స్థానాలు ఇప్పటికీ వాళ్ళు ఈసారి గెలుస్తారా లేదా అనేది చాలా కీలకం. ఒకటి వల్లభనేని వంశీ, మద్దాలగిరి, వాసుపల్లి గణేష్, వీళ్ళ మొత్తం నాలుగు స్థానాలు. అంటే ఇక్కడ ఈసారి మాత్రం వల్లభనేని వంశీ విషయంలో ఏం జరిగింది, ఏం జరగబోతోంది అనే చర్చ అయితే చాలా బలంగా నడుస్తుంది. వంశీ ఈసారి గెలుస్తారా ఓడతారా అనేది స్థానికంగా కొన్ని సర్వేలు వేస్తున్న అంచనా. కానీ వంశీ గెలుపుకు సంబంధించి లేదంటే ఓట ఓడిపోతే ఓటమికి సంబంధించి కారణాలు ఏంటి, అలాగే ఆయన తన అనుచరులతో మాట్లాడుతున్న మాటలు, ఇవన్నీ చూసుకుంటే ఓవరాల్గా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఇప్పటి వరకు అక్కడ ఎక్కడా కూడా గన్నవరంలో అసలు టీడీపీ జోరునైతే ఎవరు ఆపలేకపోయారు. అది సింబల్ని చూసి కావచ్చు, లేదంటే తర్వాత వంశీ గెలవడం, వంశీకి ఉన్న వ్యక్తిగత ఇమేజ్ కావచ్చు, ఏదైనా కానివ్వండి. ఈసారి ఎలాగైనా టీడీపీ నుంచి గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని తన పార్టీలో తెచ్చుకుంది వైఎస్ఆర్సీపీ, ఆయనకే సీట్ ఇచ్చింది. అలాగే అక్కడ యార్లగడ్డ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయారు, టీడీపీలోకి వెళ్ళి పోటీ చేశారు వంశీకి ఆపోజిట్గా. అయితే ఆయన గెలుస్తారా ఈయన గెలుస్తారా అనేది పోలింగ్ సరళిని బట్టి కనుక చూస్తే రెండు పార్టీల్లో అంతర్గతంగా గట్టి అయితే చర్చ అయితే నడుస్తుంది. పోటా పోటీగా ఒక టఫ్ ఫైట్ అయితే అక్కడ నడిచింది. ఎవరు గెలిచినా అతి తక్కువ ఓట్లతో గెలుస్తారు, ఎవరు ఓడినా అతి తక్కువ ఓట్లతో ఓడిపోతారు తప్ప భారీగా అయితే అక్కడ ఉండదు, క్లీన్ స్వీప్ అయితే అవకాశం ఉండదు అనేది కొన్ని చెబుతున్నమాట. కాకపోతే ఇక్కడ Jagan సంక్షేమ పథకాలు పొందిన పేదలు కానీ, మహిళలు కానీ, ఇతర వర్గాల లబ్ధిదారులు కానీ వీళ్ళందరూ కూడా Jagan వైపు ఉన్నారా లేదా అంటే వంశీ వైపు ఉన్నారా లేదా అని. వంశీ వైపు కనుక ఉంటే హ్యాట్రిక్ ఈసారి కొట్టబోతారు వంశీ అనేది. ఎందుకంటే కానీ అంతర్గతంగా మాత్రం తన సొంత సామాజిక వర్గమే వల్లభనేని వంశీకి వెన్నుపోటు పొడిచిందనే చర్చ అయితే నడుస్తుందట. ఆ అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారంట వల్లభనేని వంశీ తన అనుచరులతో. ఎందుకంటే అతను పదేళ్ల పాటు ఎమ్మెల్యేగా చాలా సేవలు చేశారు స్థానికంగా, అయినా సరే ఎన్నికల టైంలో వాళ్ళు టోకరా ఇచ్చారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే గన్నవరంలో ఈ ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యం రాజకీయంగా ఒక బలం అయితే ఉంటుంది. వాళ్ళు ఏ సైడ్ అయితే ఉంటే అక్కడే రిజల్ట్ అటు సైడే ఉంటుంది అనేది. కాకపోతే ఈసారి మాత్రం ఎడ్జ్ టీడీపీకే ఉంది అనే చర్చ అయితే నడుస్తుందంట. ఎందుకంటే వల్లభనేని వంశీ Chandrababu మీద, ఆయన కుటుంబం మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం, ఇది కాస్తంత కమ్మ సామాజిక వర్గం మనసు నొచ్చుకుంది, అందుకే వాళ్ళు అటు వెళ్ళిపోయారు, యార్లగడ్డ వైపు వెళ్ళిపోయారు అనేది. ఏది ఏమైనా మరి Jagan పథకాలు చూసి ఓట్లేస్తే వంశీ గెలుస్తారు, లేదు కమ్మ సామాజిక వర్గం బలం గనక అటు వెళ్ళిపోయి వాళ్ళ స్టామినా మేము బలంగా చూపించుకున్నామంటే యార్లగడ్డ గెలుస్తారనేది. ఏం జరుగుతుందో చూడాలి.